అందరికీ నమస్తే. ప్రతిరోజు మల్లెపూలు ఆపకుండా పూస్తూ ఉండాలంటే ఇంట్లో నుంచి వచ్చే వాటర్ని వేస్ట్గా బయట పడేయకుండా మల్లె మొక్కకి ఇవ్వండి. పువ్వులు చాలా చక్కగా పూస్తాయి. మరి ఆ ఫర్టిలైజర్ గురించి తెలుసుకునే ముందుగా మీలో ఫస్ట్ టైం ఎవరైనా నా ఛానల్ చూస్తున్న వాళ్ళైతే నేను చెప్పిన ఇన్ఫర్మేషన్ నచ్చితే వీడియో లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం మాత్రం మర్చిపోకండి. అలాగే చాలామంది నా వీడియోస్ చూస్తారు కానీ లైక్ చేయట్లేదండి. మీకు నేను చెప్పిన కంటెంట్ నచ్చితే తప్పకుండా వీడియో లైక్ చేసి వీలైతే కనీసం ఒక్కరికైనా సరే షేర్ చేయడానికి ట్రై చేయండి. మళ్ళీ మొక్కని పెంచుకోవడం చాలా సులభం అండి. వాటికి రెగ్యులర్గా ఫర్టిలైజర్స్ ఇస్తే చాలు. బుజ్జి బుజ్జి కుండీలలో కూడా బోలెడని పూలు అనేది పూస్తూ ఉంటుందన్నమాట. ఆ ఫర్టిలైజర్ ఏంటంటే ప్రతిరోజు మన ఇంట్లో నుంచి వచ్చే వేస్ట్ వాటర్నే మొక్కలకి మంచి ఫర్టిలైజర్గా మార్చి ఇవ్వచ్చు. ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, ఈ బకెట్లో నేను బియ్యం కడిగిన నీళ్ళతో పాటుగా దోశకి నానబెట్టేటప్పుడు మనము బియ్యము మినపప్పు కడుగుతూ ఉంటాం కదా, ఆ వాటర్ను కూడా కలెక్ట్ చేసి పెట్టుకున్నాను. వాటిని నేను త్రీ డేస్ వరకు చక్కగా ఫర్మెంట్ చేసుకున్నాను. అలా ఫర్మెంట్ చేయడం వల్ల పైన ఒక వైటిష్ కలర్లో లేయర్ కూడా వస్తుందన్నమాట. ఇలా ఫర్మెంట్ చేసిన వాటర్ని మనము మొక్కలకి ఇచ్చామనుకోండి, మొక్కలు చాలా చక్కగా తీసుకొని చాలా హెల్తీగా పెరుగుతూ ఉంటాయి. వీటిని ఎలా కలుపుకోవాలంటే వన్ is to three లేదంటే వన్ is to five రేషియోలో వాటర్ అనేది కలుపుకోవచ్చు. నేను ముప్పావు బకెట్ వరకు నార్మల్ వాటర్ తీసుకొని అందులో ఈ ఫర్మెంట్ అయిన రైస్ వాటర్ని వేసి కలుపుకొని మొక్కలకి అనేది ఇస్తున్నాను. ఇది చాలా సింపుల్ అండ్ బెస్ట్ fertilizer అండి. ఇందులో ఎటువంటి కెమికల్స్ కూడా ఉండవు కాబట్టి ప్రతి రెండు రోజులకు ఒకసారి మల్లె మొక్కకి ఇవ్వండి. మల్లె మొక్కలు చాలా చక్కగా పూలు పూస్తాయి అన్నమాట. ఇది ఇవ్వడం వల్ల మట్టి చాలా బలంగా మారుతుంది. మట్టి బలంగా ఉంటే కదా మొక్కలు చాలా ఆరోగ్యంగా పెరిగేది. చూసారు కదా, పైసా కూడా ఖర్చు లేకుండా ఈ వేస్ట్గా పడేసే వాటర్ని మనం బెస్ట్గా ఫర్టిలైజర్గా మార్చి మొక్కలకి ఎలా ఇచ్చామో చూసారు కదా. వీటితో పాటుగా మల్లె మొక్కకి ఇంకా చాలా రకాల ఫర్టిలైజర్స్ ఇవ్వాలండి. అలా ఇస్తేనే ఇలా చిన్న చిన్న పాట్స్లో కూడా చిన్న మొక్కలకు కూడా బోలెడని పూలు అనేది పూస్తూ ఉంటాయన్నమాట. అలా ఫర్టిలైజర్స్ ఏమేమి ఇవ్వాలి, ఎంత క్వాంటిటీలో ఇవ్వాలి, ఎప్పుడెప్పుడు ఇవ్వాలో తెలుసుకోవాలంటే నా ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, ఈ మల్లె మొక్క నేను రీసెంట్గానే తీసుకున్నదండి. తీసుకున్నప్పుడు ఒక్క మొగ్గ కూడా లేదు. ఇప్పుడు చూసారు కదా ఎన్ని పూలు పూస్తున్నాయో. ఇక్కడ టూ వెరైటీస్ నా దగ్గర మల్లె మొక్కలు ఉన్నాయి. ఒకటేమో బొండు మల్లె ఉంది, ఒకటేమో ఇలా కాడ మల్లె ఉంది. చూడండి చాలా చక్కగా ఉన్నాయన్నమాట. చిన్న మొక్కలైనా కూడా చక్కగా పూలు పూస్తున్నాయి, మంచి స్మెల్ కూడా వస్తుంది. మల్లె మొక్కకు కూడా ప్రాబ్లమ్స్ వస్తూ ఉంటాయన్నమాట. అంటే మొగ్గలు రాలిపోవడము, పువ్వులు అనేది సరిగ్గా రాకపోవడం జరుగుతూ ఉంటుంది. అలాంటప్పుడు నేను చూపించే ఫర్టిలైజర్ని ఇవ్వండి. మీకు ఈ ఫర్టిలైజర్ కావాలంటే ఇప్పుడు నేను చూపించిన విధంగా మాగిన అరటి పండ్లు, కలబంద, బెల్లం, టీ పౌడర్ ఇవన్నీ వేసి చక్కగా ఇలా మ్యాష్ చేసుకొని బియ్యం కడిగి నీళ్ళలో వేసి త్రీ డేస్ వరకు ఫర్మెంట్ చేసుకోండి. అలా ఫర్మెంట్ అయిన వాటర్ని మనం మొక్కలకి ఇచ్చామంటే మల్లె మొక్కల్లో వచ్చే చాలా రకాల ప్రాబ్లమ్స్కి మనము సింపుల్ ట్రీట్మెంట్ అనేది ఇవ్వచ్చు అనమాట. ఇది ఇవ్వడం వల్ల మొగ్గలు బాగా వస్తాయి, పువ్వులు చక్కగా విచ్చుకుంటాయి, మొగ్గలు కూడా మాడిపోకుండా చక్కగా మొక్క అనేది ఉంటుందన్నమాట. అంతేకాకుండా గ్రీనిష్గా కూడా మొక్క అనేది పెరుగుతూ ఉంటుంది. మరి ఇది ఎలా ఇవ్వాలో తెలుసుకోవాలంటే కొంచెం వెయిట్ చేయండి. వీడియో నచ్చితే మర్చిపోకుండా లైక్ చేయండి, వీలైతే కనీసం ఒకరికైనా షేర్ చేయండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. బాయ్.